కొత్తగా పెళ్లి చేసుకొని ఒక ఏడాది రెండేళ్ళు కాపురం చేసిన భార్యాభర్తల మధ్యలో గొడవలు జరుగుతున్నాయనంటే కారణము చెప్పొచ్చు. ఎలాంటి కారణాలు ఉంటాయనంటే ఒకరినొకరు అర్థం చేసుకోలేక, ఒకరి మాట ఒకరు వినక, ఏదో ఒక చిన్న చిన్న సమస్యల ద్వారా భార్యాభర్తలకు గొడవ వస్తుంది. అదే పెళ్ళయి ఒక ఐదు నుంచి పది సంవత్సరాలు కాపురం చేసిన భార్యాభర్తల మధ్యలో గొడవలు జరుగుతున్నాయనంటే దానికి కూడా కారణం వెతకొచ్చు. పిల్లలు అవుతారు, ఫీజులు కట్టలేకనో, ఇంట్లో ఆర్థికంగా ఎల్లకనో వాళ్ళిద్దరి మధ్యలో గొడవలు అనేటివి జరుగుతూ ఉంటాయి. అదే ముప్పై ఐదు నుంచి నలభై ఐదు సంవత్సరాల లోపు భార్యాభర్తల మధ్యలో గొడవలు జరుగుతున్నాయి అని అంటే దానికి కారణము ఏమై ఉంటుంది? అప్పటికే వాళ్ళకు పిల్లలు, వాళ్ళు పెద్దవాళ్ళు అయి ఉంటారు, వాళ్ళ పెళ్ళిళ్ళు కూడా చేసి ఉంటారు. కొంతమంది భార్యాభర్తలకు మన్మడు మన్మరాలు కూడా వచ్చి ఉంటారు. గా వయసులో ఈ ఇద్దరు భార్యాభర్తలు నలభై ఐదు నుంచి యాభై సంవత్సరాల లోపు కాపురం చేసిన ఈ భార్యాభర్తలు గొడవలు పడి జిజ్జులకు పోయి అవ్వగారింటికి పోవడము, నలుగురు పెద్ద మనుషులలో కూర్చోవడము, మేము పంచాయతీ పెట్టుకున్నాం, మా పంచాయతీని తీర్పు చెప్పమని నలుగురిని పిలవడము అనేది ఎందుకు జరుగుతుంది? ఇట్లాంటి పంచాయతీలకు నేను కూడా ఒక నాలుగైదు పంచాయతీలకు నన్ను పిలిస్తే నేను కూడా పోయినా. పోయిన తర్వాత వాళ్ళిద్దరిని కూర్చోబెట్టి మాట్లాడితే వాళ్ళు ఒకరి మీద ఒకరు చెప్పుకుంటున్నారు. ఏమని చెప్పుకుంటున్నారంటే, సమయానికి ఇంటికి వస్తలేడు, తింటలేడు, ఇంట్లో తాగుడు తాగుతాండు అని భర్త మీద భార్య చెప్తాంది. మరి భర్తను అడిగితే అప్పట్లెక్క ఉంటలేదు, సరిగ్గా వండి పెడతలేదు, నన్ను సరిగ్గా చూసుకుంటలేదు అని చెప్పి భర్త భార్య మీద కంప్లైంట్ చేస్తాను. అయితే ఈ విషయానికి మీరు గిట్ల గొడవ పడాలనా? మీకు అల్లుడు వచ్చిండు, కోడలు వచ్చింది, వాళ్ళ ముందట సులకనగారా, మీకు అర్థమవుతుందా అని మనం ఏం చేస్తామంటే ఆయనకి వీళ్ళకు సర్ది చెప్పి బుద్ధి చెప్పి వచ్చేస్తాం. కానీ అయినా కూడా మళ్ళీ అదే గొడవలు రిపీట్ అవుతూ ఉన్నాయి. కారణం ఏంది? అయితే వీళ్ళను పర్సనల్గా పిలిచి అసలు మీకు గొడవ ఎందుకు అవుతుంది అని పర్సనల్గా భర్తను అడిగినప్పుడు భర్త చెప్పిన ముఖ్య కారణం ఏంటంటే, ఇప్పుడే ముసలోళ్ళమైనామా, ఇంత జల్లే ముసలోళ్ళమైనామా, పిల్లలు పెరిగిర్రు, ఎవరి సందాలం వాళ్ళు బతుకుతుర్రు, మనం హాయిగా సంతోషంగా ఉందామని అని అంటే ఉండని అది ఉండదు, సహకరించేదని భర్త చెప్తాడు. అరే ఇంకేం సహకరించాలి నాయ, వండి పెడితేనే ఉండే, తిండి పెడితేనే ఉండే, బట్టలు పిండి పెడితేనే ఉండే, ఇంకా నీకేం తక్కువైంది అని భర్త నిలదీసినప్పుడు ఇక నీకు అన్నీ ఇప్పి చెప్పాలి నానే. మనిషి అన్నప్పుడు ఉప్పు కారం తింటాను, తిన్నప్పుడు కోరికలు అనేటి కలవా, మన ఆ కోరికలను తీసుకోవాలి కదా. అసలు దగ్గరికి రాదు, దగ్గరికి రానియదు, ఎట్లా చెప్పు, ఇక నాకు కోపం రాదా, అందుకొరకే మాకు మధ్యలో గొడవ అవుతుందని చెప్పి భర్త చెప్పిన కారణం. మరి ఇక భార్యను కనుక పిలిచి పర్సనల్గా అడిగితే ఏందమ్మా ఎందుకు ఇది పరిస్థితి ఎందుకు వస్తుందని అంటే, ఇది ఇంకేం ఇంకెన్ని రోజులు చాలా, ఇన్ని రోజులు చేసిన ఎంజాయ్, ఇన్ని రోజులు చేసిన సుఖపడ్డం సరిపోతలేదా, పిల్లలు పెరిగి పెద్దవాళ్ళు అయిన్లు, మన్మడు మన్మరాలు వచ్చారు, ఇంకా ఆ కోరికలు తత్తలేవు ఆయనకు, ఇంకా ఎమ్మడబడితే ఏంది అవసరమా చెప్పు అని భార్య సమాధానం చెప్తాను. అయితే వీళ్ళిద్దరూ ఇట్లా సమాధానం చెప్తాను. ఒక్కొక్క కుటుంబాలను భార్య కంప్లైంట్ ఇస్తుంది భర్త మీద. ఈయన ఏం చేస్తుండంటే పొద్దునాక పనికి పోతుండు, పొద్దుగోకంగానే ఇంత దాగి వచ్చి పండుకొని అసలు మంచి లేదు చెడు లేదు, తింటాడు పంటాడు అని భర్త మీద భార్య కంప్లైంట్ ఇస్తుంది. భర్తను అడిగితే ఏమని చెప్తున్నాడంటే, నేను పొద్దునాక కష్టం చేసి వస్తున్నా, ఒళ్ళంతా అలసిపోతుంది, ఇంతంత దాగి వచ్చి పంటున్నా, ఇంకేం చేయాలి, నేను అన్నీ తెచ్చి పెడుతూనే ఉన్నా కదా, ఉప్పుతోటి పదహారు ఇంట్లో పెడుతూనే ఉన్నా, నీకేం తక్కువైందని నాతోటి గొడవ పడతావని భర్త భార్యతోటి చెప్తా ఉన్నాడు. దీన్ని బట్టి ఆలోచన చేస్తే ఇక్కడ మెయిన్ కారణం ఏంది అని అంటే వీళ్ళు సెక్స్కి దూరంగా ఉండడమే. అది లేకపోవడం వల్లనే ఈ వయసులో వీళ్ళ మధ్యలో గొడవలు జరుగుతూ ఉన్నాయి. మన వయసు ముప్పై ఐదు నుంచి నలభై సంవత్సరాలు పడ్డది అని వీళ్ళు ఆలోచనతోటి ఏం చేస్తారంటే ముఖ్యంగా సెక్స్కి దూరంగా ఉంటారు. భర్త కానీ భార్య కానీ ఒకరిని ఒకరి అపోజిట్లా చూసుకుంటే కొన్ని కొన్ని కుటుంబాలలో భార్య దూరంగా ఉంటే కొన్ని కొన్ని కుటుంబాలలో భర్త దూరంగా ఉంటారు. దీనికి పరిష్కారం ఏంటంటే ఆలోచించాలి. ఇటు స్త్రీ అయినా పురుషుడైనా మనకు ఈ వయసు ఈ వయసులోనే చేసుకోవాలి, ఈ వయసులోనే ఉండాలనేది ఒక కారణం అనేది లేదు. మనం హాయిగా ఉండి మానసికంగా శారీరకంగా దృఢంగా ఉన్నప్పుడు మనం ఖచ్చితంగా ఒక రోజు కాకపోతే ఒక రోజు కలుసుకోవాల్సిందే. భార్యాభర్తలే కదా, బయట వాళ్ళు కాదు కదా. ఒకసారి మనము శారీరకంగా కలుసుకుంటే మన లోపల ఉన్న ఎన్నో నాడులకు ఉత్తేజం కలిగి మన శరీరంలో ఒక కొత్త రక్తము ఉద్భవించినట్టుగా మన బాడీలో ఉత్సాహం ఉరకలేస్తుంది. అంత అంత పవర్ఫుల్ ఒక స్త్రీ ఒక పురుషుడు కలుసుకోవడం, అది ఇద్దరు ప్రేమానురాగాలతో కలుసుకున్నాం. మరి అంతటి అద్భుతమైన కలయికను మనం ఎందుకు దూరం పెట్టాలి? దానివల్ల మనకు ఎన్నో రెట్ల శక్తి వస్తుంది, అటు మానసికంగా శారీరకంగా. అలాంటి శక్తిని మనము పక్కకు పెట్టి మనం దాన్ని ఏదో చెడుగా వయసు అయిపోయింది ఇక అవసరం లేదు అని ఎందుకు చూడాలి? చూడకూడదు. ఖచ్చితంగా మనకు వీలు దొరికినప్పుడు వీలైనప్పుడు మనము ఖచ్చితంగా కలుసుకోవాల్సిందే. అలా కలుసుకోవడం వల్ల మనకు ఎన్నో రెట్ల ఉత్సాహం వస్తుంది, మనం చేసే పనిలో కూడా ఉత్తేజం వస్తుంది. ఆల్రెడీ అది మనం అనుభవించి ఉన్నాం కూడా, అనుభవం నుంచే చెప్తున్నాం కూడా. మరి దాన్ని ఎందుకు పక్క పెడుతున్నాము అని అంటే కొన్ని లోకంలో ఉన్న ఇప్పుడు నా వయసు అయిపోయింది, ఇప్పుడు అవసరమా, పిల్లలు పెరిగిర్రు, ఇదెందుకు, ఇక మానుకోవాలి, ఇలాంటి ఒక ఆలోచన విధానం వలన ఇలాంటి జరుగుతూ ఉంది అని వాళ్ళకు నేను సర్ది చెప్పడం అనేది జరిగింది. అప్పుడు వాళ్ళకి అర్థమైంది. అర్థమైన తర్వాత వాళ్ళు ఇప్పటి వరకు కూడా హాయిగా వాళ్ళ కుటుంబంలో, వాళ్ళ కాపురంలో ఎలాంటి గొడవలు లేవు. ఎట్లా ఉంటారంటే యాక్టివ్గా ఉంటారు. ఇట్లా ఒక నాలుగైదు కుటుంబాలకు నేను కౌన్సిలింగ్ చేసిన. మరి నేను చెప్పిన మాటలు మీకు అర్థమైనాయి అనుకుంటా. ఒకసారి మనం అందరం కూడా ఆలోచన చేయాలి.